Hi friends, welcome to my channel. Alter Domus అనే కంపెనీ నుండి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఏంటంటే కేవైసీ జాబ్ అనమాట. మీకు కేవైసీ ఆఫీసర్గా ఏమేమి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయో ఆ జాబ్ ఉంటుంది. అండ్ ఇది మనం వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటి నుండి పని చేసుకోవచ్చు. At the same time office కూడా వెళ్ళాలి. అది హైదరాబాద్లోనే లొకేషన్ ఉంటుందండి. హైబ్రిడ్ సిస్టంలో ఇస్తున్నారనమాట. సో మీకు ఈ మీకు ఈ వర్క్ కావాల్సిన కిట్ అంతా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అండ్ మీరు salary thirty five thousand per month వరకు కూడా సంపాదించుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే careers dot Alter Domus dot com. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఇది చెక్ చేసుకోవచ్చండి క్లియర్గా. సో ఇది డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాము. ఫస్ట్ ఇది కంపెనీ ఏంటంటే ఆల్టర్ డోమస్ అనమాట. హైబ్రిడ్ మోడల్లో అడుగుతున్నారు. అంటే మనము వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి కొన్ని డేస్, కొన్ని డేస్ ఆఫీస్ కూడా అటెండ్ అవ్వాలి. అది కూడా మనకి హైదరాబాద్ లొకేషన్ ఉంది కాబట్టి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. అండ్ మీకు ఇది జాబ్ పోస్టెడ్ కూడా జూలై నైన్త్ అనమాట. సో ఇది కేటగిరీ ఫినాన్స్ అండి. Job level officer level post అనమాట. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఇది ఏంటంటే ఏఎంఎల్ కేవైసీ ఆఫీసర్ పొజిషన్ అనమాట. అసలు ఇది ఆల్టర్ డోమస్ అంటే ఏంటంటే we are Alter Domus meaning the other house in Latin. Alter Domus is proud to be home to eighty five percent of top thirty asset managers in the alternative industry and more than five thousand professionals across twenty three కంట్రీస్లో ఉందన్నమాట వీళ్ళ సంస్థ. సో ఇది వరల్డ్ వైడ్గా ఇస్తున్నారు. మనకి ఇక్కడ ఏముంటుందంటే జాబ్ రెస్పాన్సిబిలిటీస్, జాబ్ డిస్క్రిప్షన్ అనేది ఏంటంటే క్లియర్గా చూద్దామండి. యాజ్ అన్ ఆఫీసర్, ఇప్పుడు మనకి officer post and you will be and you will use the experience you have acquired in the past as well as excellent organization skills, sound judgment, the ability to do prioritize tasks and strong personal character to help meet client requirements. ఇప్పుడు మనకి కేవైసీ అంటే అందరికీ తెలుసండి. మన డాక్యుమెంట్స్ ఏవైతే రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఉంటాయో, సమ్ ఒక ఇన్వెస్ట్ చేయడానికి కానీ లేకపోతే న్యూ బారోవర్స్ కానీ ఏవైతే అవసరం పడతాయో ఆ కేవైసీ డాక్యుమెంట్స్ని వీళ్ళు వాళ్ళకున్న జడ్జిమెంట్ని, ఆర్గనైజేషన్ స్కిల్స్, వాళ్ళ స్కిల్స్ని ఉపయోగించి వీళ్ళు చెయ్యాలన్నమాట. అదేంటంటే review of deal agreements and K Y C documents for new investments or borrowers. So కొత్తగా చేసేటప్పుడు, న్యూ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు బారోవర్స్ కూడా మనం ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకోవాలి ఏంటి అనేది ఉంటుంది కదా. ఆ విధంగా ఫాలో అప్ చేసి వాళ్ళకి మిస్సింగ్ కేవైసీ, ఏమన్నా కేవైసీ ఇన్ఫర్మేషన్ మిస్ అయితే ఫాలో అప్ చేసి తీసుకోవాలి ఆ క్లయింట్స్ దగ్గర నుంచి. అదేవిధంగా maintain of K Y C information in the clients U B Os database డేటాబేస్లో మనం మెయింటైన్ చేయాలి. అండ్ ఆ డాక్యుమెంటేషన్ అనేది క్లియర్గా ఉండాలన్నమాట. కేవైసీ ఇన్ఫర్మేషన్ అనేది చెక్ చేసుకోవాలి. Performance of the ongoing monitoring task and periodic reviews related to those investments and the related transactions parties.
So ongoing monitoring tasks అనేది మనం చేయాలి, పెర్ఫామ్ చేయాలి. అండ్ ఏమేమి ఉన్నాయి, పీరియాడిక్ రివ్యూస్ ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా మీకు కేవైసీ రిలేటెడ్వి ఆఫీసర్ లెవెల్లో ఏమేమి వర్క్స్ ఉంటాయి అవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుందన్నమాట. దీనికి రిక్వైర్మెంట్స్ ఏం కావాలంటే preferably hold degree in law, law చేసిన వాళ్ళు, business or finance or economics అంటే మీరు డిగ్రీలో బిజినెస్ కానీ ఫినాన్స్ కానీ ఎకనామిక్స్, బిజినెస్ అంటే మీరు బీబీఏ చేసిన వాళ్ళు అయి ఉండొచ్చండి, ఎంబీఏ, అదేవిధంగా డిగ్రీ ఇన్ లా లా చేసిన వాళ్ళు అండ్ ఫినాన్స్ are economics అంటున్నారు కాబట్టి బీకామ్ ఎంకామ్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. Preferably have experience in financial services or fund service industry. ఒకవేళ మీకు ఇండస్ట్రీ ఫండ్ సర్వీస్ ఇండస్ట్రీ కానీ ఫినాన్షియల్ సర్వీసెస్లో కానీ ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారు. Familiarity with anti money laundering and counter terrorist financing, so A M L or C T F legislation or directives. So ఇవి ఉంటే ఇందులో ఈ టాపిక్స్లో మీకు ఫెమిలియారిటీ ఉంటే బెటర్ అంటున్నారు. ఇంగ్లీష్లో కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది కంపల్సరీ ఉండాలండి మీకు. సో ఈ విధంగా మీకు గైడ్ లైన్స్ అన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీకు వాళ్ళు ఏం ఆఫర్ చేస్తున్నారు అంటే గ్లోబల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయంటండి దీనికి. Flexible arrangements, generous holidays, birthday leaves, support for professional accreditation such as A C C A study leaves ఉంటాయంట. Study leaves, birthday leaves, generous holidays, flexible arrangements అయితే చేస్తారనమాట. మెంటర్షిప్స్ ఉంటాయి అండ్ యాక్టివ్ స్పోర్ట్స్ ఈవెంట్స్ జరుగుతాయి, social commitments, social committees. So ఆఫీస్లో స్పోర్ట్స్ అనేది ఈవెంట్స్ అనేది జరుగుతాయండి. Support with mental, physical, emotional and financial support అనేది ఇస్తారు. Opportunity to invest our growth and success through employee share plan. So shares కూడా ఉంటుందన్నమాట మనకి. Equity in every sense of the word. So ఈ విధంగా ఉంటుందన్నమాట. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అప్లికేషన్స్ అయిపోతాయండి లేట్ అయితే కనుక. సో ఇదేంటంటే మీరు డిగ్రీ చేసి లా చేసిన వాళ్ళు కానీ, ఫినాన్స్ ఫినాన్స్ అండ్ ఎకనామిక్స్లో డిగ్రీ చేసిన వాళ్ళు కానీ అప్లై చేసుకోవచ్చు. Per month thirty five thousand వరకు కూడా సంపాదించుకోవచ్చు. మీరు కొన్ని డేస్ ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుందండి, అది కూడా హైదరాబాద్లోనే. కొన్ని డేస్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేయాలంటే ఇక్కడ అప్లై now అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే కనుక ఐడి పాస్వర్డ్ ఇవ్వాలి, లేదు కొత్త అకౌంట్ క్రియేట్ చేయాలంటే క్రియేట్ అనే అకౌంట్ అనేది క్లిక్ చేయాలన్నమాట. అప్పుడు మీకు డీటెయిల్స్ అన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. Email, choose password, retype password, first name, last name, country, region, notification ఇవన్నీ కూడా ఇచ్చి క్రియేట్ అకౌంట్ అనేది క్లిక్ చేయండి. తర్వాత మళ్ళీ మీరు లాగిన్ డీటెయిల్స్తో లాగిన్ అయ్యి మీరు మీ రెజ్యూమే అప్లోడ్ చేసి ఇంకా వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతారు కొన్ని, అవన్నీ కూడా రిప్లై ఇచ్చి సో ఆ విధంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట ఆన్లైన్లో. ఈ విధంగా ఉంటుందండి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఛాన్స్ మిస్ చేసు.